అందరికీ హాయ్ అండి. Welcome to Kavyasri kitchen. ఈరోజు జొన్న రవ్వతో ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఈ జొన్న రవ్వలో ఎక్కువ ప్రోటీన్లు అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటాయి. జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు కూడా తగ్గిస్తుందండి. అలాగే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్తీ రెసిపీ. ఈ మధ్య బరువు అనేది ఎక్కువ పెరుగుతున్నారు కదా పిల్లలు, పెద్దలు. బరువు తగ్గడానికి కూడా ఈ జొన్న రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే డిన్నర్కి కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్, మసాలాలు ఏమీ లేకుండా పొట్ట తేలిగ్గా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ముప్పావు కప్పు వరకు ఇలా జొన్న రవ్వ తీసుకోవాలండి. మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా అందుబాటులో ఉంటుంది కదా. ఇప్పుడు ముప్పావు కప్పు జొన్న రవ్వ అయితే పావు కప్పు వరకు ఇలా పచ్చి శనగపప్పు వేసుకోవాలి. 1కి 2 సార్లు కడిగేసుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. గంట నానితే మనకి ఈజీగా కుక్ అవుతుందన్నమాట. తర్వాత కుక్కర్లో వేసుకొని కప్పుకి 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూను మిరియాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని 3 విజిల్స్ వరకు రానివ్వాలి కుక్కర్లో. చూసారు కదా, మనకి మెత్తగా ఉడికిపోయింది 3 విజిల్స్కి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఒక స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని, అలాగే క్యారెట్ ముక్కలు, టమాటా ఇవన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పాలకూర కానీ పచ్చి బఠానీ కానీ మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఇంక దీనికి మనకి రెడ్ చిల్లీ పౌడర్ అలాగే పచ్చిమిర్చి అవసరం లేదు. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న జొన్న రవ్వ వేసేసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మిరియాలు, దాల్చిన చెక్క అసలు స్కిప్ చేయమాకండి, అరోమా చాలా బాగుండిద్ది. మనం వెల్లుల్లిపాయలు కూడా వేసాం కదా, ఈ ఘాటు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసుకొని 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనకి ఇవన్నీ జొన్న రవ్వకి ఫ్లేవర్ అనేది పడుతుందన్నమాట.
అలాగే సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి 2-3 నిమిషాలు కలుపుకుంటే మనకి ఈ జొన్న రవ్వ జావా అనొచ్చు, ఉప్మా అనొచ్చు, ఏదైనా అనొచ్చండి. హెల్తీగా హ్యాపీగా ఎంతైనా తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చేసుకోవచ్చు. పిల్లలు కూడా తింటారండి, అంత బాగుండిద్ది. తినేటప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుంటే వేడివేడిగా చాలా బాగుండిద్ది. అలాగే చలువ కూడా చేస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మా వారికి పిల్లలకి చాలా ఇష్టం అండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.